ఇంత బతుకు బతికి వేరే కొలబోడికి నేను డ్రైవర్కి వెళ్ళాలా నేను రాని వెళ్ళా ఆయన మన మన కులపోడా దళితుడేగా వెళ్దాంలే జాయిగా మన అందిగా మన బయటకు చెప్పు ఇంటికి వెళ్ళి మరీ కలుద్దాం పరమర్శిద్దాం మా దగ్గర డ్రైవర్లు గా ఉంటానికి కూడా చివరికి ఎవరు ఇష్టపడటానికి రాదు భయం ఒక భయంకరమైన వాతావరణం అందరినీ బ్రతిమలు ఆడుకొని జైలు దాఖలు రావాలి రమ్మని బ్రతిమలు ఆడుకోవటం నోరండి రా నోరండి మనకు అవసరం పడుతుంది

రెడ్డి అరెస్ట్ అయ్యాడంటే మాత్రం ఇంత రచ్చ కుల కచ్చి కొడుకులో మతమే విడిచేలోకబెట్ట